Hi, good morning. పంచమహాభూత దీపం పెట్టుకొని ఆమ్ చాంటింగ్ అయిపోయింది. మా కిచెన్లో ఈరోజు కొత్తదనం చాలా రోజుల తర్వాత చూపించనా? ఇలా మట్టి కుండలో పప్పు వండడం. బెంగళూరులో ఉన్నప్పుడు అడపదడప మట్టి కుండలు వాడేదాన్ని. అవి ట్రాన్స్పోర్ట్లో ఇంకా ఇబ్బంది అవుతుందని చెప్పేసి అక్కడే వదిలేసి వచ్చాము. అండ్ నా లంచ్ చూపించిన ఈరోజు అన్ని వంటలు చేసి ఇదేం లంచ్, దానికి కారణాలుంటాయి కానీ ఇప్పుడు చెప్పను నేను. ఇప్పుడిప్పుడే లైఫ్ కాస్త స్థిమిత పడుతుంది హైదరాబాద్కి వచ్చాక. అంటే వేగం నుంచి నెమ్మదిలోకి వస్తున్నాను. మళ్ళీ కుండలు తెచ్చుకోవాలి, వండాలి, అది మీకు గర్వంగా చూపించుకోవాలి, అంత ఉంది ఆ విషయం చెప్పడంలో. ఇంకా సాయంత్రం కాసేపు రిలాక్స్డ్గా అలా బయటకు వెళ్ళి కాసేపు ట్రీతో మాట్లాడుకొని TreeHugging చేసుకొని ఈ పూలను పలకరించి వచ్చాను. ఇక్కడ కింద ఒక పూల గుత్తి ఉంది కదా, దానికి హాయ్ చెప్తుంటే అన్ని కొమ్మలన్నీ అడ్డి వచ్చాయి. అలా వంగి వంగి మరీ హాయ్ చెప్పి వచ్చాను. అది మళ్ళీ నన్ను చూసిందో లేదో కదా. ఆ పూలు కూడా నన్ను చూశాయని కన్ఫర్మ్ అయ్యాక అమ్మయ్య అనుకున్నాను. ఇక్కడ చూడండి, ఎక్కడైనా మార్గం కనిపిస్తుందా? అక్కడ ఆ ప్లేస్లో కోతి వచ్చినా అక్కడి నుంచే వెళ్ళిపోయింది, నెమలి వచ్చినా అక్కడి నుంచే వెళ్ళిపోతాయి. మొన్న చెప్పాను కదా ముంగీసలని, అవి కూడా అదే దారిలో వెళ్ళిపోయాయి. వాటికి మార్గం భలే చిక్కుతుంది. అక్కడైతే నాకేం మార్గం కనిపించలేదు.